హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా అంటే చాలా రోజులు అయిపోయిందండి. మేమైతే చాలా మిస్ అవుతున్నాం మీ అందరినీ, అలాగే మీ కామెంట్స్ని కూడా. సో మనమైతే మళ్ళీ వీడియోస్ అయితే రెగ్యులర్గా చేయడానికైతే చూద్దామండి, వీలు కుదుర్చుకుందామని అనుకుంటున్నాము. సో ఈరోజు ఏంటంటే అసలు చాలా పోషకాలు కలిగిన అరటి పువ్వు అండి, మనకి న్యాచురల్గా దొరికేది. ఈ అరటి పువ్వుతో మన బుజ్జమ్మ అయితే ఆల్రెడీ ఒక కర్రీ చేసిందండి, అది మీ అందరూ చూసే ఉంటారు. ఇప్పుడైతే మళ్ళీ అదే అరటి పువ్వుతో ఆవు పెట్టిన కూర అయితే చేస్తుందండి. చాలా అంటే చాలా బాగుందండి. అలాగే అరటి పువ్వు అయితే హెల్త్కి చాలా మంచిదండి. ఇంకా లేట్ చేయకుండా కర్రీ గురించి అయితే మాట్లాడేసుకుందామండి. ముందుగా అయితే మనం అరటి పువ్వునైతే శుభ్రంగా చేసుకొని దానిలో మధ్యలో ఒక ఏనులా ఉంటుందండి, అది తీసేసుకొని ఆ పువ్వు అంతటిని కూడా మిక్సీ పట్టుకోవాలండి. మనకి కొంచెం రవ్వలా మిక్సీ పట్టుకొని ఆ మిక్సీ పట్టిన దాన్ని అయితే చాలాసార్లు అండి వాష్ చేసుకోవాలి. అప్పుడే ఆ వగరు మొత్తం పోతుందండి. లేదంటే వగరు వగరుగా కూర అసలు టేస్ట్ ఉండదు. ఇలా చూపిస్తున్నట్టు వీడియోలో చూపిస్తున్నట్టు చాలా నీట్గా కడిగేసుకోవాలండి. ఎలా లేదన్నా మూడు నాలుగు సార్లు అయితే కడుక్కోవాలండి, అప్పుడే ఆ వగరంతా పోతుంది. ఈ అరటి పువ్వులో అయితే ఫైబర్ చాలా ఉంటుందండి. ఫైబర్ అసలు మన కిడ్నీ హెల్త్కి అయితే చాలా యూజ్ అవుతుందండి. అన్నట్టు మనకి కిడ్నీలో స్టోన్స్ ఉంటే ఏమేమి తినకూడదో చెప్తారు. అలాంటిది కిడ్నీలో స్టోన్స్కి అరటి పువ్వు అయితే చాలా బాగా పనిచేస్తుందండి. అవి కరిగించడంలో బాగా హెల్ప్ అవుతుందంట. సో మీకు ఎక్కడైనా దొరికితే ఖచ్చితంగా వండడానికి అయితే ట్రై చేయండి. ఓన్లీ కిడ్నీ హెల్త్కే కాదండి, లేడీస్లో ఎక్కువగా కనిపించే రక్తహీనతకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందంటండి. కాబట్టి మీకు ఎక్కడైనా దొరికితే వండడానికి అయితే ట్రై చేయండి. వగరు ఉంటుంది అనుకోవద్దు, మనం ఇలా శుభ్రంగా చేసుకుని కనుక కూర చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది ఒకసారి కూర చేసిన తర్వాత మీరు అరటి పువ్వుతో చేసామని చెప్పినా కూడా ఎవరు నమ్మరండి, అంత టేస్టీగా ఉంది. మేము ఫస్ట్ టైం చేసినా చాలా చాలా బాగా నచ్చింది. ఇంట్లో అందరూ కూడా చాలా బాగుంది అన్నారండి. సో మీరు కూడా వీలైతే కుదిరితే దొరికితే ఖచ్చితంగా ట్రై చేయడానికైతే చూడండి. సో చూసారు కదా, బుజ్జమ్మ అయితే బాగా నీట్గా కడిగేసుకుందండి. ఇలా కడిగేసిన అరటి పువ్వునైతే స్టవ్ వెలిగించి పెట్టేసుకుందండి. అందులో ఎక్కువ వాటర్ అయితే పట్టదండి, ఒక గ్లాస్ వాటర్ అయితే వేసింది. ఆల్రెడీ అరటి పువ్వులో కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుందండి, అందుకే కొద్దిగానే వాటర్ యాడ్ చేసి దాంట్లో కొంచెం పసుపు కొంచెం కళ్ళుప్పు వేసి దాన్ని కొంచెం ఉడికించుకోవాలండి. ఇది ఉడికేలోపు అయితే మనకి ఇందులో ఆవ పెట్టడానికి కావాలి కదండి, దానికోసం ఆవపిండి అయితే రెడీ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక రెండు స్పూన్ల కన్నా తక్కువగానే ఆవాలు, ఒక ఐదారు ఎండుమిర్చి అండి వేసుకొని బాగా పౌడర్లా మిక్సీ పట్టుకోవాలండి. ఇదైతే మనకి ఆవ పెట్టడానికి సరిపోతుందండి. ఈ లోపు మనకైతే అరటి పువ్వు బాగా ఉడికిపోయిందండి. చూస్తున్నారు కదా, ఇలా ఎక్కువ వాటర్ అయితే అవసరం ఉండదండి, తక్కువగానే పడుతుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసి మనం జాలీలోకి తీసేసుకొని బాగా వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసేసుకోవాలండి.
ఇది వేడిగా ఉన్నప్పుడే ఒక గరిటె హెల్ప్తో అయితే మొత్తం వాటర్ అంతా ఇలా ఒత్తుకుంటూ తీసేసుకోవాలండి. తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇంతకుముందు ఏంటంటే అరటి పువ్వుతో కూడా కూర ఎందుకురా బాబు అన్నట్టు మేమైతే ఫీల్ అయ్యేవాళ్ళమండి. కానీ ఇది ఒకసారి వండిన తర్వాత టేస్ట్ అయితే మామూలుగా లేదండి, చాలా బాగుంది. ఇప్పుడైతే దీనికోసం పోపు అయితే రెడీ చేస్తుందండి బుజ్జమ్మ. ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ అంటే ఆయిల్ మరీ ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది కదండి, ఈ కూరలో అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. సో అందుకనే మన బుజ్జమ్మ అయితే కొంచెం తగిలించింది. ఇలా పోపు దినుసులు అన్నీ వేసుకొని దాన్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి అండి బాగా ఫ్రై చేసుకొని ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి అండి, మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కూడా వేసుకొని వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలండి. కొంచెం టైం తీసుకుంటుంది. సిమ్లో పెట్టే వేయించుకోవాలండి, మరీ హైలో పెట్టేస్తే ఒకసారి వేగకుండా మాడిపోతాయండి. సో సిమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకొని ఇప్పుడైతే ఇందులో చింతపండు గుజ్జండి. ఈ పులుసు పోసేటప్పుడు అయితే అసలు చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. చింతపండు గుజ్జు అంతా ఉడికి బాగా మన తాలింపుకైతే పట్టి దగ్గర పడాలండి. కొంచెం దగ్గర పడిన తర్వాత అప్పుడు ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ టైంలో కొంచెం మీకు నచ్చితే ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు. మన బుజ్జమ్మ అయితే వేయలేదు, ఇంగువ వాసన కొంతమందికి నచ్చదు కదండి, మా ఇంట్లో కూడా నచ్చదు. సో పసుపు వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న అరటి పువ్వు అండి, దీన్ని వేసి బాగా కలియదిప్పాలండి. ఉడికించుకొని బాగా నొక్కి పెట్టాం కదండి, అందుకే ముద్దలా ఉంది. అది బాగా కలియ తిప్పేసరికి పొడి పొడిగా రెల్లా వస్తుందండి. అలా వచ్చే వరకు బాగా తిప్పుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకుంటూ ఉంటే అది బాగా విడివిడిగా తయారవుతుందండి. ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత అప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఆవు పిండి అండి. ఆవు పెట్టడం అంటే ఇదేనండి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలండి. మొత్తం కూర అంతటికి పట్టేలాగా బాగా కలుపుకొని లాస్ట్లో మళ్ళీ ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని అవసరం పడితే కొద్దిగా యాడ్ చేసుకోవడమేనండి. ఇంకా మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా Bujjamma sisters ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే కనుక ఆల్ అనే నోటిఫికేషన్ వస్తుందండి. అది ఓకే చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన బుజ్జమ్మ అయితే టేస్ట్ చూడడానికి రెడీగా ఉంది. బుజ్జమ్మ చెప్పు, కర్రీ అయితే బాగానే చేసావు, మరి టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
చంటి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. చంటి, టేస్ట్ అయితే చాలా బాగుంది చంటి. టేస్ట్ బాగుంది, అలాగే ఇది మన ఒంటికి కూడా మంచిది కదా, చేసుకుని ఖచ్చితంగా తినొచ్చండి. మీరు తప్పకుండా ట్రై చేయండి.
మా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. Have a nice day.